కాన్పూర్ వేదికగా బంగ్లాదేశ్తో జరుగుతున్న రెండో టెస్టులో భారత్ తొలి ఇన్నింగ్స్ను రెండు వందల ఎనభై ఐదు పరుగులకు తొమ్మిది వికెట్లు కోల్పోయి ఆ స్కోర్ వద్ద డిక్లేర్ చేసేసింది. అయితే బంగ్లాదేశ్ కంటే టీమిండియా యాభై రెండు పరుగుల ఆధిక్యంతో ఉంది. ప్రత్యర్థి జట్టుపై ఆధిక్యం తక్కువ ఉన్నప్పటికీ కూడా డ్రా ముగించకుండా ఫలితం తీసుకురావాలన్న ఉద్దేశంతోనే భారత్ కెప్టెన్ అయిన భారత కెప్టెన్ అయిన రోహిత్ శర్మ ఇన్నింగ్స్ డిక్లేర్ చేసేసాడు. టీమిండియా ముప్పై నాలుగు పాయింట్ నాలుగు ఓవర్లు మాత్రమే బ్యాటింగ్ చేసింది. అయినప్పటికీ టెస్టుల్లో వేగంగా యాభై, వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై స్కోర్లు సాధించిన జట్టుగా చరిత్ర సృష్టించింది. అయితే భారత్ పద్దెనిమిది బంతుల్లో యాభై, అరవై ఒక్క బంతుల్లో వంద ఇలాగా చేసుకుంటూ వెళ్ళింది. ఇక యశస్వి, కేఎల్ రాహుల్ ఇద్దరు కూడా మెరుపు అర్ధశతకాలతో అదరగొట్టేశారు. విరాట్ కోహ్లీ నలభై ఏడు పరుగులు, శుభ్మన్ గిల్ ముప్పై తొమ్మిది, అలాగే రోహిత్ శర్మ ఇరవై మూడు పరుగులతో కీలకంగా వాళ్ళ ఇన్నింగ్స్ని మలుపు తిప్పారు. బంగ్లా బౌలర్లలో మెహదీ హసన్ మిరాజ్ అలాగే షకీబ్ అల్ హసన్ చెరొక నాలుగు వికెట్లు తీశారు. తొలి ఓవర్ నుంచే టీమిండియా దూకుడుగా ఆడుతూ వచ్చింది. జైస్వాల్ హ్యాట్రిక్ బౌండరీలతో, రోహిత్ శర్మ రెండు సిక్స్లతో తమ స్కోర్ను ప్రారంభించారు. దీంతో మూడు ముగ్గురు స్లిప్ స్లిప్స్తో తొలుత ఫీల్డింగ్ సెట్ చేసిన బంగ్లా కెప్టెన్ కొన్ని క్షణాల్లోనే కేవలం సర్కిల్లో ముగ్గురు ఫీల్డర్లు ఉండేలాగా ఆఖరి వరకు ఫీల్డింగ్ను సెటప్ చేశాడు. భారత్ విధ్వం విధ్వంసకర బ్యాటింగ్కు ఇదే చక్కని ఉదాహరణ. రోహిత్ అవుట్ అయినప్పటికీ కూడా జైస్వాల్ స్కోర్ బోర్డును ముందుకు నడిపించాడు. ముప్పై ఒక్క బంతుల్లో హాఫ్ సెంచరీ అందుకున్నాడు. అయితే హసన్ మహమ్మద్ వేసిన తక్కువ ఎత్తు బంతిని జైస్వాల్ పెవిలియన్కు చేర్చాడు. మరొక వైపు క్రీజ్లోకి వస్తున్న భారత బ్యాటర్లు దూకుడు మంత్రంతో పరుగులు చేశారు. టీ ట్వంటీ తరహాలో బౌండరీల మోత మోగించేశారు. ఈ క్రమంలో టీమిండియా వికెట్లు కోల్పోతున్నప్పటికీ కూడా స్కోర్ బోర్డు ముందుకు నడిపించింది. ఇక ఆ తర్వాత రాహుల్ అవుట్ అయిన మూడు బంతులకే టీమిండియా ఇన్నింగ్స్ డిక్లేర్ చేసేసిందనమాట. ఇలా ఇన్నింగ్స్ డిక్లేర్ చేయడం వల్ల డ్రాగా ముగిసే అవకాశం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి రోహిత్ శర్మ తన మాస్టర్ మైండ్ ఉపయోగించాడు.